హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే టూ హౌసెస్ అయితే సేల్కి రావడం జరిగింది. ఒకటి వచ్చేసి north west corner bit one fifty square yards. అలాగే దాని పక్కన మనకు వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే సేల్కి రావడం జరిగింది. చుట్టూ ఒకసారి లొకేషన్ అయితే చూసుకోండి, మంచి లొకేషన్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి కేఎల్ఎం బ్యాక్ సైడ్ ఉంటుంది. వరంగల్ హైవేకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మేడిపల్లి లొకేషన్ ఇది. మనకు టూ హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి టోటల్గా పార్కింగ్ ఇవ్వడం జరిగిందండి. టూ హౌసెస్కి, వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్కి అలాగే వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్కి. కార్నర్ బిట్ వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. దాని పక్కన మనకు వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మొత్తం ఒకటి నార్త్ వెస్ట్ కార్నర్, ఇంకొకటేమో ఓన్లీ నార్త్ బిట్. మన గ్రౌండ్ ఫ్లోర్ చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఫ్యూచర్లో ఇది పార్కింగ్ ఉంటుంది. ఇటు సైడ్కి వన్ బిహెచ్కే అయితే కట్టుకోవడానికి ప్లాన్ అయితే చేయడం జరిగింది. ఇది వరంగల్ హైవేకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది, ఇండ్ల మధ్యలో. ఇది మొత్తం one fifty square yards. One fifty square yards size వచ్చేసి మనకు ఇరవై తొమ్మిది పాయింట్ నైన్ ఇంటూ నలభై ఐదు పాయింట్ ఆరు ఉంటుంది. మనకు ఇది one fifty square yards house. ఈ వీడియో వచ్చేసి మనకు హాల్ చూసుకోవచ్చు. ఎంట్రీలో చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా. మనకు పూజా రూమ్ కూడా చాలా బాగుంటుంది, చాలా పెద్దగా. కిచెన్ కూడా చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంటుంది కిచెన్ కూడా. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ వన్ కిలోమీటర్ మాత్రమే. ఇది లొకేషన్ వచ్చేసి మేడిపల్లిలో ఉంటుంది. వరంగల్ హైవేకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము, చాలా పెద్దగా ఉంటుంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్కి. మనకు లైఫ్ టైం వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఈ కార్నర్ బిట్ తీసుకున్న వాళ్ళకి మనకు సైడ్ నుంచి, వెస్ట్ సైడ్ నుంచి ఎప్పటికీ వెంటిలేషన్ ఉంటుంది. ఇక్కడ కార్నర్ బిట్ కాబట్టి. ఇక్కడైతే వాష్ బేసిన్ ఇవ్వడం జరుగుతుంది టైల్స్ వేసిన దగ్గర. ఇది వచ్చేసి children bedroom with attached bathroom అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు. ఇంకొంచెం వర్క్ అయితే బ్యాలెన్స్ ఉంది, ఒక టెన్ పర్సెంట్. మిగతా వర్క్ మొత్తం అయిపోయింది. చుట్టూ లొకేషన్ చూసుకోండి, ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఈ టూ హౌజెస్ వచ్చేసి మంచి లొకేషన్లో ఉంటాయి. హైవేకి అయితే చాలా దగ్గర ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ మాత్రమే. హాల్ కూడా చాలా పెద్దగా ఉంది. వచ్చేసి టీవీ యూనిట్ ఏరియా. మనకు సైడ్కి అయితే బాల్కనీలో ఒక వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. చుట్టూ లొకేషన్ చూడండి. ఇక్కడ సైడ్కి అయితే మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు. మనకు పక్కన కనిపిస్తున్నది వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్. అది అది కూడా G plus one. Ground floor వచ్చేసి పార్కింగ్, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది. ఈ వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్ ఇల్లు కూడా మన గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ వల్ల ఎప్పటికీ మంచిగా ఉంటుంది. అలాగే వన్ బిహెచ్కే అయితే ప్లాన్ ఇచ్చారు ఫ్యూచర్లో కట్టుకోవడానికి. వన్ సైడ్ పార్కింగ్ ఉంటుంది, అలాగే వన్ సైడ్ అయితే వన్ బిహెచ్కే కట్టుకునే ప్లాన్ అయితే ఇవ్వడం జరిగింది. దీని ప్రైస్ వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. అలాగే వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్ కోటి ఐదు లక్షలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించి మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thank you everyone.